కేరళలో ఓనం పండుగ సహా ప్రత్యేక సందర్భాల్లో పడవ పోటీలు నిర్వహిస్తూ ఉంటారు వాటిని వేలాది మంది ప్రజలు తిలకిస్తూ ఉంటారు ఎంతో ఆసక్తికరంగా ఉండే ఈ పోటీలకు ప్రజల నుంచి విశేష మద్దతు లభిస్తుంటుంది ఇలాంటి పోటీలు మన దగ్గర అరుదుగా జరుగుతూ ఉంటాయి కానీ కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి మారుతోంది తిరుపతి విజయవాడ ఏలూరుల్లో డ్రాగన్ బోట్ క్రీడాకారులకు శిక్షణ ఇస్తూ ఉండగా తాజాగా కర్నూలులో శిక్షణా కేంద్రం ప్రారంభమైంది కర్నూలు నగరానికి పదకొండు కిలోమీటర్ల దూరంలోని గార్గేయపురం చెరువులో ఆరు నెలలుగా క్రీడాకారులకు శిక్షణ ఇస్తున్నారు కోచ్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఉదయం ఐదు గంటల నలభై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు ట్రైనింగ్ ఉంటుంది మొదట్లో ఈ క్రీడ గురించి అవగాహన లేకపోవడంతో క్రీడాకారుల నుంచి పెద్దగా స్పందన ఉండేది కాదు ఇప్పుడిప్పుడే ఈ క్రీడ ప్రాధాన్యత గురించి పెద్ద ఎత్తున శిక్షణ కోసం వస్తున్నారు యువతి యువకులు జూనియర్స్ సీనియర్స్ కలిపి యాభై మందికి పైగా తర్ఫీదు పొందుతున్నారు ఈ ఏడాది అక్టోబర్లో గార్గేపురం చెరువులో జరిగిన రాష్ట్రస్థాయి పోటీల్లో ప్రతిభ కనబరిచి రెండు పసిడి మూడు రజిత ఒక కాంస్య పతకం సాధించి శభాష్ అనిపించుకుంటున్నారు ఈ యువ క్రీడాకారులు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో క్యాంప్ ప్రొవైడ్ చేయబడింది అక్కడ మాకు క్యాంప్లో మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు నేషనల్ కూడా అవకాశం ఇచ్చినారు ఢిల్లీలో నేషనల్ లో కూడా థర్డ్ ప్లేస్ రావడం జరిగింది డిటెన్ మిక్స్ మిక్స్డ్ రిలేలో లో ఇయర్ కూడా ఇక్కడ మాకు కర్నూలులో స్టేట్ మీట్ ప్రొవైడ్ చేయబడింది స్టేట్ మీట్లో కూడా మేము టూ హండ్రెడ్ మీటర్స్ గోల్డ్ కొట్టినాము మిక్స్డ్ కూడా గోల్డ్ కొట్టినాము డిసెంబర్ లాస్ట్ వీక్లో అన్న జనవరి ఫస్ట్ వీక్లో అన్న మాకు నేషనల్ డేట్స్ రావడం జరిగింది అప్పుడు కూడా మేము నేషనల్కి పోతాం అక్కడ కూడా కొట్టాలని అనుకుంటున్నాం మేము చాలా సార్లు రిక్వెస్ట్ చేయడము వీసీఎండి గారిని అయితేనేమి అడగడం జరిగి రిక్వెస్ట్లు చేసి చేసి ఈ బోట్ని సాధించుకున్నాము ఎప్పుడైతే ఈ బోటు మనకు రావడం జరిగిందో మీరు చూస్తున్నారు క్రీడాకారులు త్రీ ఫోర్ మంత్స్లోనే ఒక వన్ ఇయర్లోనే జాతీయ స్థాయికి క్రీడాకారులు పథకాలు సాధించే స్థాయికి వెళ్ళారన్నమా ఇదే విధంగా మనం ఇంకో బోట్ ఉంటే ఇంకా మాకు ఇంకా మెడల్స్ రావడానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నాము నేషనల్స్లో పార్టిసిపేషన్ చేసినాడు థర్టీన్త్న భూపాల్లో లోయర్ లీగ్ అలాగే ఇప్పుడు ఇంత ముందు జరిగిన స్టేట్లో మెడల్స్ ఉన్నాయి మాకు మెడల్స్ సిల్వర్ మెడల్ టూ వన్ మీటర్స్లో సిల్వర్ మెడల్ ఫైవ్ హండ్రెండ్ మీటర్స్లో సిల్వర్ మెడల్ కొట్టాము అది మొత్తం మా సారు కృషి వల్ల జరిగింది మాకు ఇప్పుడు రాబోయే నేషనల్ కూడా ఖచ్చితంగా గోల్డ్ అయినా సిల్వర్ అయినా కంపల్సరీ కొట్టి తెచ్చుకునే తెస్తాం కర్రలకి క్రీడలో విశేష ప్రతిభ చాటుతూ ఉండడంతో జాతీయ స్థాయి పోటీలకు సైతం ఎంపికయ్యారు క్రీడాకారులు సీనియర్ విభాగంలో నలుగురు రాష్ట్ర జట్టుకు ఎంపికయ్యారు కర్నూలు జిల్లా గోనగండ్ల మండలానికి చెందిన నబీ సాహెబ్ ఢిల్లీలోని యమునా తీరాన జరిగిన పదమూడవ జాతీయ స్థాయి డ్రాగన్ బోట్ పోటీల్లో సత్తా చాటి కాంస్యం సాధించారు జూనియర్ విభాగంలో పది మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో భోపాల్లో జరిగిన పోటీల్లో పాల్గొని శభాష్ అనిపించుకున్నారు నాలుగవ స్థానంలో నిలిచి గట్టి పోటీ ఇచ్చారు వచ్చే నెల జరగనున్న జాతీయ స్థాయి పోటీలకు సన్నద్ధమవుతున్నట్లు చెబుతున్నారు క్రీడాకారులు నేను ఇక్కడ బోటింగ్ నేర్చుకుంటున్నాను సిక్స్ మంత్స్ పైన అయింది ఫస్ట్ మేము నంద్యాలలో ఆడాము అక్కడ మిక్సూర్లో థర్డ్ ప్రైస్ కొట్టాము లేటర్ సీనియర్ బాయ్స్ అందరు కలిసి జానవారిలో టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో నేషనల్ ఆడారు మళ్ళీ ఇప్పుడు అక్టోబర్ ఫోర్ టు ఫైవ్ ఫోర్త్ ఇంటర్ డిస్ట్రిక్ట్ కైకింగ్ నైన్ డ్రాగన్ బోట్ ఆంధ్రప్రదేశ్లోనే కర్నూలులోనే జరిగింది అక్కడ మిక్స్డ్ ఫైవ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ సీనియర్స్ జూనియర్స్ గోల్డ్ బ్రాంజ్ సిల్వర్ కొట్టారు నెక్స్ట్ జనవరి ఆర్ డిసెంబర్ నేషనల్ ఉంటుంది బాగా ప్రాక్టీస్ చేస్తున్నాము అంటే ప్రాక్టీస్ చేయడం అనేది అంత ఈజీ ఏం కాదు నేషనల్లో కరెక్ట్ టైం తీసి మెడల్ తీయాలంటే దానికోసం సార్ చెప్పిన టిప్స్ అంటే వాటిని గుర్తు పెట్టుకొని అవి చేస్తేనే వస్తుంది నేర్చుకోవాలి బాగా ఫస్ట్లో చాలా కష్టం అనిపించేది బోట్ చేసేటప్పుడు కానీ పెడల్ చేసేటప్పుడు టిప్స్ నేర్చుకోవడానికి కానీ తర్వాత ఒక నంద్యాలలో నే స్టేట్ మీట్ ఆడిన తర్వాత కాంపిటీషన్ ఇలా ఉంటుందా బోటింగ్ అని అర్థమైంది తర్వాత ఇక్కడే ఏపీ స్టేట్ మీట్ ఇక్కడే జరిగింది మొన్న రీసెంట్గా అప్పుడు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ టూ హండ్రెడ్ మీటర్స్ చేసి మెడల్ తీసుకున్నాము నెక్స్ట్ నేషనల్స్ ఉన్నాయి దానికోసం అని ప్రాక్టీస్ చేస్తున్నాం సాధన చెయ్యాలంటే ఒక బోట్లో పది మందికి అవకాశం ఉంది ప్రస్తుతం యాభై మంది క్రీడాకారులు శిక్షణ కోసం వస్తున్నారు పది మంది సాధన చేస్తూ ఉండగా మరో నలభై మంది ఖాళీగా కూర్చోవలసి వస్తోంది మరికొన్ని బోట్లు అందిస్తే మరింత సాధన చేసేందుకు అవకాశం ఉంటుందని క్రీడాకారులు కోరుతున్నారు ఇక్కడ ప్లేయర్స్ చాలా మంది వస్తున్నారు సో బోట్స్ వస్తే ఇంకా మేము మంచి మంచిగా నేషనల్స్ ఆడి మెడల్ సంపాదించుకునే గవర్నమెంట్ నుంచి కొంచెం ప్రోత్సాహమైన గవర్నమెంట్ తర్వాత ఎవరో స్పాన్సర్ వల్ల వస్తే అందరూ పిల్లలు డెవలప్మెంట్ అవుతారు మన దగ్గర డ్రాగన్ బోర్డు కాయకి కిను రెండే ఉన్నాయి మూడే ఉన్నాయి కొన్ని ఎక్స్ట్రా బోర్డ్స్ పెడల్స్ అన్ని కాస్ట్లీ కాబట్టి సీనియర్స్ ఉంటే కొంచెం జూనియర్స్ కూడా ప్రాక్టీస్ చేయవలసి వస్తే బోర్డ్స్ ఉంటాయి చాలా రకాల బోర్డ్స్ కానీ కొన్ని ఫెసిలిటీస్ కావాలి ఏం లేకుండా కానీ చేస్తున్నాము కేరళ తరహా డ్రాగన్ బోర్డ్కి సంబంధించి ధీటుగా మేము ప్రాక్టీస్ చేయాలనుకుని చేస్తున్నాము మెడల్స్ కొట్టాలని ఉద్దేశంతో ఉన్నాము మాకు అవన్నీ ప్రొవైడ్ చేస్తే మేము ముందు ముందుకు తీసుకెళ్తాం ఆసియా క్రీడల్లోనూ డ్రాగన్ బోట్ పోటీలకు చోటు లభించింది రెండు వేల పదిలో చైనాలో జరిగిన ఆసియా క్రీడల్లో దీనిని అధికారికంగా ప్రవేశపెట్టారు కర్నూలు క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ పోటీల్లో సత్తా చాటాలని కోరుకుంటున్నారు డ్రాగన్ బోట్ కోచ్లు చేయకూడదు ఒక సంవత్సరం వర కింద ఈ పెట్టడం జరిగింది అయితే గత తొమ్మిది నెలల నుంచి క్రీడాకారులు క్రమం తప్పకుండా ప్రతిరోజు సాధన చేస్తున్నారు అనిత కాలంలోనే రాష్ట్ర స్థాయి పోటీలనే కానీ జాతీయ స్థాయి పోటీలనే కానీ మెడల్స్ తీసుకొస్తున్నారు అయితే మాకు ఇక్కడ కొంత ఆర్థిక ఇబ్బంది కారణంగా మాకు ఒకటే బోర్డు ఉంది ఆ బోట్ కారణంగా కూడా మేము క్రీడాకారులు ఫుల్గా ఉన్నారు కానీ వసతులు కొంత అసోసియేషన్ నుంచి కల్పించడంలో కొంచెం విఫలమైన చెప్పాలి ఎందుకంటే వారికి సరైన వసతులు తీసుకు కల్పిస్తే ఇంకా రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయిలో మెడల్స్ తీసుకొస్తారు ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుంచి నైన్ వరకు ఇక్కడ ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ క్రమం తప్పకుండా ప్రాక్టీస్ హార్డ్ వర్క్ చేయడం జరుగుతుంది వీరిని కూడా నేషనల్ లో మెడల్ కొట్టించడానికి నేను ఎంతో కృషి చేస్తున్నాను వారు కూడా నాకు సహక సహకరిస్తున్నారు చాలా బాగా స్కూల్ కు అయినా కూడా వాళ్ళు కొంచెం ప్రాక్టీస్ చేసుకున్న తర్వాతనే స్కూల్ కి వెళ్తున్నారు కానీ ఇక్కడ ఏమంటే ఒకటే బోట్ ఉండడం వల్ల మాకు ప్రాక్టీస్ కి చాలా ఇబ్బందిగా అయిపోతుంది జూనియర్స్ మరియు సీనియర్స్ రెండు విభజించి వారికి ప్రాక్టీస్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి బోట్లు మాకు శాప్ నుంచి ప్రొవైడ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను కేరళ తరహా డ్రాగన్ బోట్ క్రీడల్లో మన క్రీడాకారులు రాణించాలంటే వారికి కావాల్సిన సౌకర్యాల్ని ప్రభుత్వం అందించాలని కోరుకుందాం